విభజన సమస్యలపై చర్చించేందుకు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఏపీ Telangana ముఖ్యమంత్రులు సాయంత్రం భేటీ కాబోతున్నారు హైదరాబాద్లో. అయితే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, తెలుగుదే Telangana ప్రభుత్వం పెడుతున్న డిమాండ్లు కావచ్చు, కాస్త చిత్రంగానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు అంటున్నారు, రేవంత్ రెడ్డి Telangana ప్రయోజనాల కోసమే పట్టుబట్టినప్పటికీ తాను మాత్రం అలా కాదు, రెండు రాష్ట్రాల ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు వెళ్తానంటూ మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఇప్పుడేం ప్రధాని కాదు, రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రి కూడా కాదు, ఒక రాష్ట్రానికే ముఖ్యమంత్రి, AndhraPradesh కే ముఖ్యమంత్రి. Telangana సీఎం రేవంత్ రెడ్డి తన రాష్ట్ర ప్రయోజనాల కోసం పట్టుబట్టినా సరే నేను మాత్రం రెండు రాష్ట్రాల ప్రయోజనాల గురించి ఆలోచిస్తాను అని అంటున్నారు. అంటే ఏపీ ప్రయోజనాల్ని చంద్రబాబు నాయుడు పరోక్షంగా తాకట్టు పెట్టేందుకు సిద్ధమవుతున్నారా అన్న ఆందోళన వ్యక్తమవుతోంది. నేను కూడా రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడను అన్న మాట చంద్రబాబు నాయుడు నోటి నుంచి రాకపోగా Telangana గురించి కూడా మాట్లాడుతున్నారంటే మళ్ళీ రెండు కళ్ళ సిద్ధాంతాన్ని చంద్రబాబు నాయుడు తల తల మీదకి తీసుకుంటున్నారా, భుజాల మీదకి తీసుకుంటున్నారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. అప్పట్లో కూడా అంతే, గెలిచిన తొలి రోజుల్లో రెండు వేల పద్నాలుగులో ఇక నేను Telangana లోనే ఉంటా, పదేళ్ల పాటు ఇక్కడ అధికారంలోకి తెచ్చిన తర్వాతే వెళ్తానన్నారు. కానీ ఆ తర్వాత ఓటుకు నోటు కేసు ద్వారా ఇబ్బందులు పడి వెంటనే వచ్చేశారు. ఇప్పుడు మళ్ళా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు భేటీ కాబోతున్నారు. Telangana ప్రభుత్వం పెడుతున్న డిమాండ్లు కూడా కాస్త చిత్రంగానే, ఆశ్చర్యకరంగా, ఆందోళనకరంగా కూడా ఉన్నాయి. Telangana కు తీర ప్రాంతం లేదు కాబట్టి ఆంధ్రాలో ఉన్న తీర ప్రాంతంలో Telangana కు వాటా ఇవ్వాలని ఒక డిమాండ్ పెడుతుంది Telangana ప్రభుత్వం. దాంతోపాటు నీటి పంపకాలు కృష్ణానదికి సంబంధించి Telangana ప్రభుత్వానికి, Telangana రాష్ట్రానికి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు, ఏపీ ఏపీ రాష్ట్రానికి ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఇదివరకే కేటాయించారు. అది కాదు, Telangana లోని క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువ ఉంది, కరువు ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మాకు ఏకంగా డెబ్బై శాతం జలాలు కావాలి అని Telangana ప్రభుత్వం ఇప్పుడు కొత్త డిమాండ్ పెట్టింది. అంటే ఐదు వందల ఎనభై ఎనిమిది టీఎంసీలు Telangana కు కేటాయించాలి అన్నది డిమాండ్. ఇదివరకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. మరి దీనిపైన చంద్రబాబు నాయుడు ఏం చేస్తారు అన్నది చూడాలి. దాంతోపాటు Telangana కు పోర్టులు లేవు, అంటే తీరం లేదు కాబట్టి పోర్టులు లేవు కాబట్టి ఏపీలోని మూడు పోర్టుల్లో Telangana కు వాటా ఇవ్వాలని కూడా డిమాండ్ పెట్టింది. ఇంకా ఏంటి విచిత్రం అంటే తిరుమల వెంకటేశ్వర స్వామికి కలియుగ ప్రత్యక్ష దైవం, అందరికీ దైవమే కాబట్టి TTD లో Telangana కు భాగం ఇవ్వాలి అని కూడా ఒక డిమాండ్ని పెట్టారు. TTD లో భాగం అంటే ఏంటి? ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల Telangana కు సంబంధించిన ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల్ని కూడా కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నారా, లేకుంటే అక్కడ పాలక మండలిలో కావచ్చు, ఆదాయంలో కావచ్చు, వీటన్నింటిలో కూడా వాటా కోరుతున్నారా అన్నదైతే తేలాలి. ఇంకా మరి ఏంటనేది. అసలు ఒక గుడిలో పక్క రాష్ట్రం వాటా అడుగుతోంది అంటే దానికి చంద్రబాబు నాయుడు అంగీకరిస్తారా? ఆందోళనకరమే. దాంతోపాటు ఏపీ ప్రభుత్వానికి ఏడు వందల ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు విద్యుత్ బకాయిలు Telangana రాష్ట్రం నుంచి రావాలి. కానీ Telangana ప్రభుత్వం మాత్రం లేదు, ఏపీకి సంబంధించిన విద్యుత్ సంస్థల నుంచే మా రాష్ట్రానికి ఏకంగా ఇరవై నాలుగు వేల కోట్లు రావాలి, అది చెల్లిస్తే ఆ తర్వాత బకాయిలు చెల్లిస్తామన్నట్టు కొత్త లింకు పెడుతోంది. మరి దీనిపైన ఏం చేయబోతున్నారు వీళ్ళిద్దరూ అన్నది కూడా చూడాలి. ఇక ఏడు మండలాలకు సంబంధించి, ముంపు మండలాలకు సంబంధించి అవి కలిపితేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, లేకుంటే రాజ్యాంగ సంక్షోభం వచ్చినా లెక్క చేయనని తాను అప్పట్లో చెప్పి తీసుకొని వచ్చానని చంద్రబాబు నాయుడు చెప్తూ వచ్చారు.
కానీ ఇప్పుడు ఏడు మండలాలు వెనక్కి ఇవ్వాలని Telangana ప్రభుత్వం కోరుతోంది. మరి దానికి అంగీకరిస్తారా? హరీష్ రావు లాంటి వారైతే తొలుత ఏడు మండలాల సంగతి తేలిన తర్వాతనే మిగిలిన అంశాలపైన చర్చించాలి అని కూడా డిమాండ్ పెడుతూ ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు మధ్య చర్చల్లో ఈ ఏడు మండలాలకు సంబంధించిన వ్యవహారం ఏమవుతుంది? ఇంకా ఏపీకి సంబంధించిన మేధావులు అయితే మేధావి వర్గాలు అసలు ఏడు మండలాలు ఏంటి, వెనక్కి ఇవ్వడం ఏంటి, అవి Telangana ప్రభుత్వం ఏం భిక్షగా ఇవ్వలేదు, అవి ఒకప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఏపీలోని అంతర్భాగం, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మండలాలు అవి, భద్రాచలం కూడా తూర్పుగోదావరి జిల్లాలోనే ఉండేది. కాబట్టి వాళ్ళు ఏదో ఇచ్చినట్టు మళ్ళీ మనం వెనక్కి ఇచ్చినట్టు ఇవన్నీ కాదు, ఇవ్వడానికి వీలు లేదని కూడా అప్పుడే ఏపీకి సంబంధించిన మేధావి వర్గాలు గలమెత్తుతూ ఉన్నాయి. ఈ చర్చల నేపథ్యంలో అప్పటికే Telangana లో బీఆర్ఎస్ పార్టీ చంద్రబాబు నాయుడిని, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. చంద్రబాబు నాయుడు నిన్న సాయంత్రం ర్యాలీ నిర్వహించారు హైదరాబాద్లో. ఎలాంటి అనుమతులు తీసుకోకుండానే ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. జీహెచ్ఎంసీ అనుమతులు కూడా లేవు. చూడండి, చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆధిపత్యం చెలాయించేందుకు వస్తున్నారంటూ బీఆర్ఎస్ మళ్ళీ ప్రచారం మొదలుపెట్టింది. ఒకప్పుడు Telangana ని అవహేళన చేసిన వ్యక్తి, ఎన్నో విధాలుగా దెబ్బ కొట్టాలని చూసిన వ్యక్తి మళ్ళీ వస్తుంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెడ్ కార్పెట్ పరుస్తోంది. ఇదంతా ఒక ఆందోళనకరమైన అంశం అంటూ బీఆర్ఎస్ అప్పుడే మళ్ళీ సెంటిమెంట్ రగిల్చేందుకు కూడా ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే ఇప్పుడు విభజన చట్టంలోని షెడ్యూల్ తొమ్మిది పదిలోని ఆస్తుల పంపకాలపైనే ఇప్పుడు పెద్ద వివాదం నడుస్తూ ఉంది. కొన్నింటిపైన ఏకాభిప్రాయం వచ్చినప్పటికీ కొన్నింటిపైన ఏకాభిప్రాయం రాలేదు. షీలాబేడి కమిటీ పరిష్కరించినప్పటికీ కొన్నింటిని మరి ముఖ్యంగా Telangana ప్రభుత్వం అంగీకరించలేదు. కేసీఆర్ మరో అడుగు ముందుకు వేసి అలా కాదు, ఎవరి భూభాగంలో ఉన్న ఆస్తులు ఆ రాష్ట్రానికి చెందుతాయంటూ కూడా మెలికబెట్టారు. ఇప్పుడు అందుకు భిన్నంగా రేవంత్ రెడ్డి స్టాండ్ తీసుకునే సాహసం చేస్తారా? అలా చేస్తే ఆయనకు రాజకీయంగా అక్కడ ఇబ్బందులు ఎదురవుతాయి కదా అన్న అభిప్రాయం కూడా ఉంది. సో ఓవరాల్గా ఒక్కటివైతే చంద్రబాబు నాయుడు స్టాండ్ అయితే ఆందోళన కలిగించే అంశం ఏంటంటే, రేవంత్ రెడ్డి Telangana ప్రయోజనాల కోసం ఆలోచించిన నేను మాత్రం రెండు రాష్ట్రాల ప్రయోజనాల గురించి ఆలోచిస్తానంటూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు చెప్పడం బట్టి ఏపీ ప్రయోజనాల విషయంలో రాజీ పడబోతున్నారా? షెడ్యూల్ తొమ్మిది పదిలోని అంశాలపైన ఎంతవరకు క్లారిటీ వస్తుందో రాదో కానీ, ఒకవేళ Telangana ప్రభుత్వం చెప్తున్నట్టు పోర్టుల్లో వాటా, తీర ప్రాంతంలో వాటా, TTD లో వాటా ఇలాంటి వాటిపైన చంద్రబాబు నాయుడు ఏమాత్రం ఎక్కడైనా కొద్దిగా కాంప్రమైజ్ అవుతున్నట్టు కనిపించినా కూడా ఏపీలో తెలుగుదేశం పార్టీ భారీగా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు Vibajana chattam తొమ్మిది పదిలోని సంస్థలు ఏవి ఏంటి అన్నది సామాన్యులకు తెలియదు. కానీ పోర్టులు ఇచ్చేస్తున్నారు, తీర ప్రాంతం రాసిస్తున్నారు, TTD లో వాటా ఇస్తున్నారు, భాగం ఇస్తున్నారు. ఇలాంటివి వెళితే మాత్రం చంద్రబాబు నాయుడు రాజకీయంగా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన ఉంటుంది. సో ఏం జరుగుతుంది అనేది చూడాలి. నిజంగానే వీళ్ళిద్దరు చిత్తశుద్ధితో ఇద్దరు ముఖ్యమంత్రులు Vibajana chattam పైన చర్చిస్తారా ఆ సమస్యలపైన, లేకుంటే ఏమైనా రాజకీయ కారణాలతో ఈ భేటీలు జరుగుతున్నాయా, అసలు ఏం జరుగుతుంది అన్నది కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది సాయంత్రానికి, ఈరోజు రాత్రి.